సో ఫుల్ హార్వెస్టింగ్ నడుస్తుంది. పండిన వాళ్ళ భాగ్యం అని ఎవరికి అయ్యేటి వాళ్ళు అయ్యాయి, ఒక పొలము ఒక వాతావరణంలో. ఈరోజు వైకొత్తపల్లి పొలాల్లో ఉన్నాము. సో మేము పండిన పంటకు శ్రమ ఏమాత్రం వచ్చిందో అవి మా పైరు చూస్తే తెలుస్తుంది. పండిన వారిదే భాగ్యం అంటూ 3 క్వింటాలు, 2 క్వింటాలు, 5 క్వింటాలు కొంత ఈ మొగిలి వల్ల కానీ, వర్షము చిట్ట చివరిలో కొంత మొగిలి, మంచు, తర్వాత వాన ముసురుకొని దానివల్ల పూత రాలిపోయి పూర్తి డీలా పడిన టైంలో ఈ చలి వాతావరణంలో మార్పులు వచ్చి చలి ఇంతవరకు కూడా అంటే సంక్రాంతి అది శివరాత్రి వరకు శివశివ అన్నట్టు పోతున్నట్టు చాలా కాలం తర్వాత 6 సంవత్సరాల తర్వాత 8 సంవత్సరాల తర్వాత ఈ చలి కూడా బాగా ఉంది కాబట్టి ఈ కొద్దిపాటి పంట అయినా వచ్చింది. కౌలుదారులకైతే నష్టాన్ని మిగులుస్తున్నాయి. ఉన్న వాటి పొలానికి పెట్టింది వచ్చిందేమో అన్నట్టు నడుస్తుంది. అది కూడా రాకుండా నష్టాలు రాకుండా గత 4 సంవత్సరాల నుంచి ఎలా వచ్చిందో వచ్చిన పెట్టుబడి మాత్రం వస్తే బాగుంటుందనే ఒక అభిప్రాయం ప్రజలు ఉన్నారు. ఈ మాకున్న ఈ పంట పక్క మళ్ళీ తర్వాత 9 నెలలు ఈ అగమ్యగోచరంగా ఉంటుంది ఈ పరిస్థితి. సో ఈ విధంగా చెప్పాలంటే రైతుకు గత 4 సంవత్సరాల నుంచి జరిగేది ఈ సంవత్సరం కూడా జరిగింది. సో దీనికి భూపోషణ సరిగ్గా లేకుండా పోవడం, తర్వాత వాతావరణంలో విపరీతమైన మార్పులు రావడం, ఈ విధంగా చెప్పాలంటే మాకు ఇది న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయము. ఒక వర్షానికి తర్వాత చలి మంచుకే మా పంటలు అయినాయి. ఇప్పుడు నేను చివరిగా చెప్పేది ఏంటంటే ఈ శనగలను మా శనగ పంటకు వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ను చేయాలనే ఒక ఆలోచన ఉంది. గతంలో కరోనా టైంలో నా పొలంలో పండించిన పంటల్ని పూర్వ పద్ధతిలో అవి నీళ్ళల్లో దేవేసి తర్వాత ఇసురాలతో చేసి ఆ కరోనా టైంలో పేదలకు పంచాను. సో దాన్ని వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్ అంటారు. ఆ తర్వాత దాన్ని ఇంకో మరో రూపంలో ఎలాగో మనకు రాయలసీమలో పరిశ్రమలు అంటే ఏవి లేదు, ఏ ఊరికి ఆ ఊరు అంటే కమ్యూనిటీ డెవలప్మెంట్ అనేది వచ్చేంత వరకు ప్రభుత్వం వైపు చూస్తుంటే ఏమి ఒరిగేది లేదు, పెట్టేది లేదు. ప్రభుత్వం వస్తాయి పోతుంటాయి, మనం వాళ్ళ గురించి చెప్పుకోవడానికే పనికొస్తాయి. కానీ ప్రతి ఊర్లో సపోజ్ మా శనగలే ఉంది, మా శనగలు ఒకప్పుడు ఏవి మా శనగలతో మేము పండించిన బజ్జీలు కానీ, పాయసం కానీ, ఈవెన్ లడ్డు కానీ, కారాలు కానీ తినడానికి ఎంతో రుచిగా ఉన్నాయి. ఆ తర్వాత కాలక్రమేణా మా వాళ్ళు అది మన న్యాచురల్ ఫార్మింగ్ పోయింది, ప్రాజెక్ట్ పోయింది. అంటే మా ఇసురాళ్ళు అనేది పోయినాయి, పాతకాలం పద్ధతి. సో ఏదో ధర్మవరం నుంచి నాలుగు కారాలు పంపిస్తే అవి చూస్తే వాళ్ళు ఏదో శనగపిండి బదులు శనగపిండితో పాటు మంచి రేట్ తక్కువ అన్నప్పుడు బఠానా పిండి కలుపుతారంటారు. దానివల్ల మా రుచే పోయింది. సో ఫైనల్గా చెప్పేదంటే మీరు శనగ ఉత్పత్తిదారుల వాళ్ళు మనసులో పెట్టుకొని దీనికి మన దానికి టేస్ట్ యాడెడ్ చేసేది ఉన్నదాన్ని మనం గతంలో ఏం చేశానో దాన్ని ఫ్యూచర్లో కూడా ఆ ప్రాజెక్టును ప్రతి మండలాల్లో ప్రతి ఊర్లో ఆ ప్రాచీనలు చేస్తే మనం తక్కువ ధరకే మన ప్రోడక్ట్ను మనము అంటే వాల్యూ మన పండించిన పంటను మనమే రేటు కట్టుకునే పరిస్థితి తీసుకురావాల్సిన మనం మరొకసారి ఆలోచిస్తూ ఆ పద్ధతిలో నేను ముందుకు సాగడానికి నిర్ణయించుకున్నాను. దాన్ని హెల్త్ ప్రాజెక్ట్ అనే పేరుతో మా ఎద్దులాగర్తం అంటే వైకేపీ అనే బ్రాండింగ్తో సో కొన్ని కార్యక్రమాలు మొదలు చేశాను. తప్పకుండా ముందుకు పోతున్నాను. అందరూ సహకరిస్తే ప్రతి ఊరికి ఇటువంటి ఆలోచనలు వచ్చి కమ్యూనిటీ డెవలప్మెంట్ ఎక్కడ వెనకబడ్డాం, ఎక్కడ ఏది పోతున్నాం, ఒకరు చేసింది లేదు, గవర్నమెంట్ చేసేది ఏం లేదు. వాళ్ళకు ఏ గవర్నమెంట్ వచ్చినా వాళ్ళకు పని చేయాలని ఎంత ఆసక్తి ఉన్నా సిస్టమ్ అనేది అంత ముందుకు నడవడం లేదు. కాబట్టి తప్పనిసరిగా కమ్యూనిటీ డెవలప్మెంట్, ఏ వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్, నీ పండించిన పంటను నువ్వు ఏ విధంగా ప్రోడక్ట్, ఎండ్ ప్రోడక్ట్ ఎవరి దగ్గర ఎలా పోతుందో తెలుసుకుంటే అంత బాగుంటుంది. ఓకే.